హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆర్టీసీ బస్సుకు ప్రమాదం, ప్రయాణికుల పరిస్థితి చాలా దారుణం అంటూ మనకి ఇప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇది ఎక్కడ ఎలా జరిగింది అనేది మనం పూర్తిగా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇంకా ముఖ్యంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు తెలుపుదాము. ములుగు జిల్లా ప్రాస నుంచి హనుమకొండ వైపు వస్తున్న ఆర్టీసీ బస్సును వరంగల్ నుంచి మణుగూరు వెళ్తున్న ఆయిల్ ట్యాంకర్ ఢీకొట్టింది. నిరుకూల శివారులోనే జారిపోతుల వాగు మూల మలుపు వద్ద ఇవి ఎదురెదురుగా వచ్చి ఢీకొన్నాయి. అయితే ఈ ప్రమాదంలో రెండు వాహనాల డ్రైవర్లు తీవ్రంగా గాయపడ్డారు. మరో పన్నెండు మంది ప్రయాణికులకు స్వల్ప గాయాలైతే అయ్యాయి. క్షతగాత్రులను వరంగల్ ఎంజీఎంకు తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో దాదాపుగా డెబ్బై మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఆయిల్ ట్యాంకర్ డ్రైవర్ తప్పిదం వల్లే ప్రమాదం జరిగిందని బస్సులోని ప్రయాణికులు ఆరోపించారు. అయితే ఆత్మకూరు సిఐ రవిరాజు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. చూశారు కంటే మొత్తం మీద ఏదేమైనప్పటికీ ఎదురెదురుగా వచ్చి బస్సు ఆయిల్ ట్యాంకర్ ఢీకొనడంతో అయితే బస్సు డ్రైవర్కు అలాగే లారీ డ్రైవర్ కూడా తీవ్ర గాయాలైతే అయ్యాయి. అయితే బస్సులో పన్నెండు మందికి అయితే తీవ్రంగా గాయపడ్డారు ప్రయాణికులు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ బస్సులో మొత్తం ప్రయాణం చేసేటప్పుడు డెబ్బై మంది ప్రయాణికులు ఉన్నట్లు చెప్తున్నారు. అయితే ఆయిల్ ట్యాంకర్ డ్రైవర్ తప్పిదం వల్ల ఈ ఘటన జరిగిందని తెలుస్తుంది. చూశారు కంటే మొత్తం మీదుగా ఇది ఒక విషాద ఘటన అని తెలుసుకోవచ్చు. చూశారు కంటే అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.